Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కళ్యాణ్ రాజులు అప్పుని కలవడానికి వస్తారు. ఇక అప్పుని చూసి చాలా బాధపడిపోతాడు. ఇక కళ్యాణ్ ఇక నాది ఓ నెగిటివ్ కాబట్టి వదిన నేను అప్పుకి బ్లడ్ నేను డొనేట్ చేస్తాను అని చెప్పి అనటంతో డాక్టర్ గారు అయితే ఇక కళ్యాణ్ దగ్గర ఉన్న బ్లడ్ని అయితే తీసుకుంటారు. ఇక వెంటనే కూడా అప్పుకి ఎక్కించడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇక బయట అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇక ఉంటూ బాధపడుతూ ఇక అప్పు గురించి ఇక ఆలోచనలో ఉంటారు. ఇక కృష్ణమూర్తి గారైతే చాలా డీలా పడిపోయి ఇక అట్లానే ఉంటే ఇక వెంటనే రాజ్ అలాగే కావ్య వచ్చి ధైర్యం చెప్తారు. ఇక అప్పుకి గండం గడిచినట్టే నాన్న, నువ్వు ఏమి దిగులు చెందొద్దు. ఇక బ్లడ్ కావాలన్నారు కాబట్టి బ్లడ్ అరేంజ్మెంట్ అవుతుంది. ఇక ఖచ్చితంగా మన అప్పు కళ్ళు తెరిచి చూసి మనతో ఇటువటిలాగే మాట్లాడుతుంది నాన్న, నువ్వేమీ బాధపడద్దు అని చెప్పి చాలా ధైర్యాన్ని నింపుతుంది కావ్య. ఇక ఈ లోపల స్వప్న కూడా చాలా బాధపడుతుంది. ఇక వెంటనే అప్పు మనకి ఖచ్చితంగా మన ఇదివరకు అప్పులాగే ఉంటుంది. ఆ దేవుడు మనకి ఎప్పుడు కూడా అన్యాయం అయితే చేయడు. మన వైపు న్యాయం ఉంది. అప్పు ఎవరిని ఇంతవరకు బాధ పెట్టలేదు. ఖచ్చితంగా అప్పు నార్మల్ మనిషి అవుతుంది అని చెప్పి స్వప్న కూడా ఇక తనదైన శైలిలో తను కూడా చెప్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ అయితే చాలా డల్ అయిపోతాడు. మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పు దాంతో పాటు ఉన్న క్లోజ్గా ఉన్న విషయాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అప్పు పాపం ఎప్పుడు కూడా నాతో తప్పుగా మాట్లాడలేదు, నాతో ఏ రోజు అత్యాశకి పోలేదు, నన్ను ఎప్పుడు కూడా ఒక మంచి ఫ్రెండ్ లాగే చూసింది. కానీ నేనే ఇక ఫ్రెండ్ అని చెప్పి తననితో చనువుగా ఉంటూ తన మనసులో లేనిపోని ఆశల్ని కలిపి ఇక చివరాఖరికి ఇక అనామికని ప్రేమించి ఇక అనామికతో నేను పెళ్లి చేసుకొని ఉండిపోయాను. అందరి ముందు తను ఎంత అవమానంగా ఫీల్ అయి ఉండొచ్చు. ఇక పెళ్లిలో తను అలా అవమానంగా వెళ్ళిపోయింది. తర్వాత ఇక నేను ఫోన్ చేస్తున్నా కూడా ఎత్తలేదు. అంటే తను ఎంత బాధపడిందో ఏంటో. ఇక తన బాధని అర్థం చేసుకొని మొత్తానికి చెప్పే మనిషి నేను తప్ప ఎవరూ లేరు అప్పుకి. అలాంటిది నేనే దూరం అయిపోయాను తెలిసినాక తట్టుకోలేకపోయింది. నేనే ఈ విషయంలో తనకి యాక్సిడెంట్ అవడానికి కారణం నేనే అని చెప్పి మనసులో అయితే చాలా కుమిలిపోతూ ఉంటాడు. ఇక మరొక వైపు రుద్రాణి రాహుల్ కూడా అక్కడే ఉంటూ ఇక పక్కనే ఉన్న బెడ్ మీద ఎవరున్నారు, ఇక ఎవరెవరు ఏం చేస్తున్నారు అని మొత్తం కూడా అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. ఇక మరొక పక్క రుద్రాణి ఇక ఏం మాట్లాడాలి, వీళ్ళతో ఏం మాట్లాడాలన్నా ఇది టైం కాదు, పోనీలే చాలా బాధలో ఉన్నారు, ఇలాంటి టైంలో మనం ఏమీ ఎలాంటి డైలాగులు వేయకుండా ఉంటేనే మంచిది అని చెప్పి ఇక ఖచ్చితంగా తప్పక వియ్యపురాలు అవుతుంది కాబట్టి ఇక అప్పుకి యాక్సిడెంట్ అయ్యింది కాబట్టి చూడకపోతే ఇక ఇందిరాదేవి ఊరుకోదని వచ్చింది. కానీ అసలు స్వతహాగా లోపల కొంచెం కూడా బాధగా ఫీల్ అవ్వదు. ఇక 2 నిమిషాలు ఉండి వెంటనే కూడా ఇక మనం వెళ్దామా రాహుల్ అని చెప్పి ఇక వెంటనే అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. రాహుల్ కూడా ఇక వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నావు రాహుల్ అని చెప్పి స్వప్న అడుగుతుంది. ఇక వెంటనే ఇంటికి ఇంకెక్కడికి అనగానే వచ్చావు ఉన్నావు 2 నిమిషాలు, ఇక వెంటనే వెళ్ళిపోతావా, ఏం హెల్ప్ కావాలి, ఏమైనా చేయాల్సిన అవసరం ఉందా అని చెప్పి ఒక అల్లుడుగా నీకు అసలు బాధ్యతే లేదా అనగానే ఇక చాలా టేక్ it ఈజీగా ఇక అటు ఇటు చూస్తూ ఉంటే, అయినా నువ్వు ఏ రోజు కనుక ఇంటిని పట్టించుకున్నావు, సొంత భార్యనే పట్టించుకోలేదు, ఇక భార్య తరపు వాళ్ళని నువ్వేం పట్టించుకుంటావులే అని చెప్పి ఇక వచ్చేస్తుంది. నువ్వు ఏమన్నా అనుకో, నేనైతే వెళ్తున్నా, హాస్పిటల్ వాతావరణం అంటే నాకు కొంచెం కూడా పడదు అని చెప్పి ఇక అక్కడి నుంచి తల్లి కొడుకులు ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఇక ఇక్కడ చూస్తే ఇక లోపల కుమిలిపోతూ ఇక అప్పుకి ఎంత మర్యాద, ఎంత గౌరవం, ఎంత ప్రేమ. ఇక ఈ ఇంట్లో కావ్య అంటే అందరికీ పడనట్టే అనిపిస్తారు కానీ కావ్య ఒక రేంజ్లో ఉంది. కావ్య తరపు చెల్లెలకి యాక్సిడెంట్ అయిందంటేనే ఇక ఉన్న పలంగా ఇంట్లో వాళ్ళందరూ బయలుదేరి వెళ్ళిపోయారు. అంటే ఈ కావ్య తక్కువది కాదు. కావ్యని ఏదో రకంగా ఇంటి నుంచి దూరం చేయాలనుకుంటే ఇంకాస్త దగ్గర దగ్గర అయిపోతుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది అనామిక. ఇక అనామిక వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ చేసి ఏంటమ్మా సత్యనారాయణ వ్రతం మంచిగా అయిందా అనగానే, ఏం సత్యనారాయణ వ్రతం అమ్మా, ఇక ఎవ్వరు కూడా సత్యనారాయణ వ్రతం కాదు కదా, ఇక ఏ విషయంలోనూ నా విషయం గురించి ఎవ్వరు పట్టించుకోరమ్మా, ఇంట్లో అందరము ఇక సత్యనారాయణ వ్రతం చేస్తామని కూర్చున్నాము, కానీ చివరాఖరికి ఆ కావ్య ఉంది కదా నా ప్రాణం మీదకి, ఆ కావ్య ఆ అప్పు వాళ్ళిద్దరు కూడా అక్క చెల్లెళ్ళు నన్ను సంసారం చేసుకొనివ్వరమ్మా, ఇక ఆ అప్పుకి యాక్సిడెంట్ అయిందంట, అందుకని కుటుంబాన్ని అందరినీ కూడా హాస్పిటల్లో కూర్చోబెట్టుకుంది ఆ కావ్య అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళమ్మ, అదేంటే అప్పుకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, తను బాగానే ఉంది కదా అనగానే, ఏమోనమ్మా పొద్దున్నే పొద్దున్నే ఇక వ్రతం అని చెప్పి అంటూనే ఇక మధ్యలో ఒక్కసారిగా ఇక ఇంట్లో నుంచి మాయమైపోయింది. చివరాఖరికి యాక్సిడెంట్ అని తెలిసింది. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ వ్రతాన్ని కాస్త పక్కన పెట్టి అందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళి పరామర్శిస్తున్నారు అని చెప్పి అనగానే, ఇక ఇలాంటప్పుడు నువ్వెందుకే మొండిగా మాట్లాడుతున్నావు, నువ్వు కూడా నీ ఫ్రెండే కాబట్టి ఒకప్పుడు ఇక కళ్యాణ్ బాబుకి తను బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి ఏ గొడవలు పెట్టుకోకుండా నువ్వు వెళ్ళి నువ్వు కూడా ఏదో మాట కలిపేసినట్టు కలిపేలేకపోయావా అనగానే కోపంతో నేనేమి మాట్లాడినమ్మా, నేనెందుకు వెళ్ళాలి హాస్పిటల్కి, ఇక ఆయన కూడా వెళ్ళడం నాకు ఇష్టం లేదు, అయినా కూడా నా మాట కాదనుకుంటూ వెళ్ళారు అని చెప్పి అనడంతో ఒసే పిచ్చి మొద్దు, ఇలాంటి విషయాల్లోనే ఇక తెలివిగా మలుగోవాలి. ఇక కళ్యాణ్ బాబుకి ఖచ్చితంగా అప్పు అంటే చాలా ఇష్టం, అభిమానం. ఇక తనకి యాక్సిడెంట్ అయిందంటే వ్రతం ఆపి మరీ అక్కడికి వెళ్ళాడు అంటే ఖచ్చితంగా తనకి ఎంత విలువ ఇస్తున్నాడో తెలుసుకో. నువ్వు ఎవరి కోసం చేసుకున్నావు? కళ్యాణ్ ప్రేమ కోసం చేసుకున్నావా? కాదు కదా, డబ్బు కోసం చేసుకున్నావు, మన అప్పులున్నాయని చేసుకున్నావు. ఆ మాత్రం దానికి నువ్వు సర్ది పెట్టుకోవాలి కానీ డీప్గా నిజంగా ప్రేమిస్తున్నట్టుగా ఎందుకు వెళ్ళిపోతున్నావు? నీకు నేను మొన్నే చెప్పాను, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. నీకు ఇదేమన్నా మొదటి పెళ్ళా? నీ భర్త అనేవాడు ఉన్నాడు. ఏదో రోజు ఆ విషయం ఇంట్లో తెలిస్తే ఖచ్చితంగా నిన్ను ఇంట్లోంచి ఇక తోసేస్తారు. అప్పుడు ఏం చేస్తావు? అందుకే ఉన్నన్ని రోజులు ఇక మంచిగా ఉంటూనే ఇక ఎంత డబ్బు లాగాలో అంత డబ్బు లాగి మనం ఇక్కడి నుంచి మక్కం మార్చేయాలి. అదే కదా మనం అనుకున్నది. ఇక అది కాస్త పక్కన పెట్టి ఎమోషనల్గా వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పి అంటుంది. ఇక ఆ మాటలకి అవుననుకో, కానీ నాకు ఎక్కడో ఇక ఆ అప్పు మధ్య మధ్యలో ఆ అప్పు మాటలు ఇక ఈ కవిగారు మాట్లాడుతుంటే నాకు నచ్చట్లేదు అనగానే, అనామిక మనం ఎప్పుడు కూడా పెళ్ళని బోల్తా కొట్టించి వాళ్ళకున్న ఆస్తిని తీసుకొని మనం వేరే ఊరిని మార్చేయడంలో ఇక మనం ఎప్పుడూ అలాగంగానే ఉన్నాం. ఇక కళ్యాణ్ విషయంలో అంటే ఇక బాగా కోటీశ్వరుడు కాబట్టి ఇక పెళ్లి వరకు వచ్చాం, పెళ్లి చేసుకున్నావు కదా అని చెప్పేసి ఇక పాత భర్తని వదిలేస్తే ఊరుకోడు. ఇక ఇప్పటికే 2-3 సార్లు నా దగ్గరకు వచ్చి డబ్బు తీసుకొని వెళ్తున్నాడు. ఇక నీ దగ్గరకు వచ్చి ఇక నిన్ను గలాటా చేసే వరకు తెచ్చుకోవద్దు. అందుకని ఇక వచ్చిన వెంటనే నువ్వు నార్మల్గానే ఉంటూ ఇక లోపల ప్రేమ లేకపోయినా ప్రేమ ఉన్నట్టు నటించు అని చెప్పి ఇక అంటుంది. ఆ మాటలన్నీ వినేసి సరే సరేనమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఫోన్ పెట్టేసి ఇక మామూలుగా బయటికి వస్తుంది. అప్పటికే ఇక కార్ సౌండ్ విని అంటే వీళ్ళందరూ వచ్చేస్తున్నట్టున్నారు అని చెప్పి వెంటనే కూడా ఇక నార్మల్గా నుంచొని ఉంటుంది. ఇక అక్కడికి రాజ్ అలాగే ఇక రాగానే ఇందిరాదేవి, రాజ్ ఎలా ఉంది రాజ్, అప్పు బాగానే ఉందా? అప్పుకి ఇక బ్లడ్ డొనేట్ చేశాం కదా నానమ్మ, తనకైతే కొంచెం ఇప్పుడు పర్వాలేదన్నారు, డేంజర్ అయితే కొంచెం దాటింది అన్నారు. కానీ తను నార్మల్గా కళ్ళు తెరిచి స్పృహలోకి రావడానికి ఖచ్చితంగా 2 రోజులైతే పడుతుందన్నారు నానమ్మ అని చెప్పి అనగానే, మరి ఎందుకు వచ్చావురా ఇంటికి అనగానే, ఇంటికి రాలేదు నానమ్మ, నేను మళ్ళా హాస్పిటల్కే వెళ్తాను, కొంచెం ఫ్రెష్ అప్ అవుదామని ఇక వాళ్ళకి ఏదన్నా తీసుకుని వెళ్దామని వచ్చాను అని చెప్పి అనడంతో ఇక వెంటనే సరే మరి నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అని చెప్పి ఇక అక్కడ వెంటనే టీ కానీ కాఫీ కానీ అని చెప్పి అంటూ ఉంటే దానిలక్ష్మి ఇక వస్తుంది. ఇక దానిలక్ష్మి సీరియస్గా ఇక నేనున్నాను కదా అత్తయ్య, మీరెందుకు టీ కాఫీల కోసం వంటగది రావడం ఎందుకు, నేనున్నాను కదా కోడలుగా అని చెప్పి ఇక వెంటనే కాఫీని పెడుతూ ఉంటుంది. ఇక వీడేడి ఎక్కడికి వెళ్ళాడు అని రాజుని అడగగానే అదిగో బయట కూర్చున్నాడు పిన్ని అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతాడు రాజ్. ఇక వెంటనే కూడా అక్కడ ఇక కళ్యాణ్ని చూసి షాక్ అయిపోతుంది ఇక ధాన్యలక్ష్మి. చాలా బాధపడుతూ కూర్చుంటే ఇక వెంటనే వెళ్ళి ఏమైంది రా కళ్యాణ్, పిచ్చిగాని పట్టిందా, ఇక నువ్వు అంత ఎమోషనల్ ఎందుకు అవుతున్నావు, ఆ అమ్మాయికి బ్లడ్ ఇచ్చావు, ఇక వ్రతం ఆపుకొని మరీ కలిసావు, ఇంకా నీ తనివి తీరట్లేదా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి ధాన్యలక్ష్మి అనగానే అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, అప్పు ఆ రకంగా చూసి అప్పుని నేను ఆ రకంగా చూడటం ఇదే మొదటిసారి, తను ఎప్పుడు గలగలగా మాట్లాడుతూ నలుగురిని ఇక ఎప్పుడు కూడా శాసిస్తూ అవతల వాళ్ళకి మాటలు తెలియకుండా మాట్లాడే రకం, అలాంటిది ఇక ఆ రకంగా బెడ్ మీద చూసేసరికి నాకు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పి అనడంతో ఇక వెంటనే ధాన్యలక్ష్మి ఇక చాలు కళ్యాణ్, ఇక నువ్వు అంతకండా బాధలోకి వెళ్ళొద్దు, నీకంటూ ఒక భార్య ఉంది, తను నువ్వు ఈ రకంగా అయిపోతే తను ఎలా అయిపోతుంది చెప్పు, అసలే వ్రతం గురించి కూడా పక్కన పెట్టేసి వెళ్ళావు, తను ఎంతో కోపంతో ఉందో తెలుసా అనగానే అవును కదా అని చెప్పి ఇక వెంటనే కళ్ళమ్మట నీళ్ళు తుడుచుకొని ఇక లోపలికి వస్తాడు. వచ్చి అనామిక అనామిక అనగానే ఇక వెంటనే నాటకం స్టార్ట్ చేస్తుంది అనామిక. వెంటనే ఇక బుంగమూతిలాగా పెట్టుకొని నేను మీతో మాట్లాడను, అసలు మీరు నన్ను కొంచెం కూడా లెక్క చేయట్లేదు కవిగారు, ఇక మీకు అప్పు ఎంత ఫ్రెండో నాకు అంతే, ఏదో వ్రతం కదా సత్యనారాయణ వ్రతం అవ్వకుండా వెళ్ళకూడదని అలా అన్నాను, కానీ మీరు అలా నన్ను వదిలేసి వెళ్ళిపోతారని అసలు ఊహించలేదు తెలుసా అని చెప్పి అనడంతో వెంటనే అదేంటి పొద్దున్న అంత రకంగా గొడవ చేసింది, ఇప్పుడేంటి వేరేగా మాట్లాడుతుంది అని చెప్పి మనసులో అనుకొని అనామిక నువ్వే కదా అసలు వెళ్ళొద్దు, వెళ్తే ఊరుకోను అన్నావు, అందుకే ఇక నేను ఒక్కడనే వెళ్ళాను అనగానే సరే సరే అదేదో కోపంలో అనేశాను, పాపం అప్పు పరిస్థితి ఎలా ఉందండి అని చెప్పి అనగానే ఇక అప్పు ఎలా ఉందేంటి, ఉలుకు పలుకు లేకుండా బెడ్ మీద ఆక్సిజన్లో ఇక ఉంది, తను ఇప్పటి వరకు కళ్ళు తెరిచి కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు అని చెప్పి ఇక ఒక్కటే హక్ చేసుకొని ఏడ్చేస్తాడు ఇక కళ్యాణ్. కళ్యాణ్ అలా ఏడుస్తుంటే ఇక వెంటనే అనామిక ఒక్కసారిగా ఇక జరిగిపోయి సరే సరే కవిగారు, మీరు ఏడిచినంత మాత్రాన ఇక ఏమీ జరగదు, ఇక ఖచ్చితంగా బ్లడ్ ఇచ్చారు కదా, తను ఖచ్చితంగా లేస్తుంది మాట్లాడుతుంది, నేను మీకు గ్యారంటీ ఇస్తున్నాను అని చెప్పి ఇక దూరంగా జరిగి ఇక మీకు కాఫీ తీసుకొని వస్తాను, మీరు ఫ్రెష్ అప్ అవ్వండి అని చెప్పి అక్కడి నుంచి ఇక కిందికి వస్తుంది అనామిక. అనామిక కిందికి వచ్చేసరికి ఇక ఫోన్ అయితే ఇక పక్కనే ఉండడం వల్ల ఏంటి ఫోన్లో మాట్లాడినట్టుంది, కనీసం కాల్ కూడా కట్ చేయలేదా అని చెప్పి చూడగానే లైన్లో అనామిక వాళ్ళ అమ్మ ఉంటుంది. అయ్యయ్యో ఇక్కడ విషయాలన్నీ కూడా ఇక మొత్తం కూడా ఎక్కేసినట్టున్నాయి అని చెప్పి కాల్ని కట్ చేసి ఇక వెంటనే ఫోన్ పక్కన పెడుతూ ఉంటే ఇక కాల్లో వాయిస్ ఇక రికార్డ్ అయిపోతుంది. ఇక వెంటనే అనుకోకుండా చెయ్యి తగిలేసరికి అనామిక వాళ్ళ అమ్మగారు ఇద్దరు కూడా ఇక మాట్లాడిన మాటలు మొత్తం కూడా వన్ బై వన్ వన్ బై వస్తూ ఉంటాయి. ఇక ఆ మాటలు విన్న కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అనామిక నన్ను ప్రేమించింది అన్నమాట అబద్ధం. ఇక అనామికకి ఆల్రెడీ పెళ్లి జరిగింది. ఇలాగే ఎంతమందిని మోసం చేసుకుంటూ వీళ్ళు కుటుంబం ఇలాగంగా ఉన్నారు. వీళ్ళ కుటుంబం అంటేనే అసహ్యం వేస్తుంది. ఇంత ఘోరంగా నా వెనకాల గోతులు తవ్వుతూ నా ముందు ఎంతో మంచి అమ్మాయిలాగా నటిస్తుంది ఈ అనామిక అని చెప్పి చాలా కోపంతో ఇక ఒక పక్క అప్పుకి అలా అవ్వడం, ఈ అనామిక మోసం చేయడం, ఈ రెండు కూడా ఒక్కసారిగా తెలిసేసరికి షాక్ అయిపోతాడు. ఇక ఏం చేయాలో తెలియక ఇక డోర్ని ఒక్కసారిగా లాక్ వేసుకొని కూర్చొని చాలా ఎమోషనల్ అయిపోతాడు ఇక కళ్యాణ్. ఇక ప్రతి విషయం కూడా అప్పు గురించి అనామిక గురించి కంపేర్ చేసుకుంటాడు. అప్పుడు ఇక వాష్రూమ్లోకి వెళ్ళి ప్రతి ఒక్కటి గుర్తు చేసుకుంటూ ఉంటే ప్రతి ఒక్క విషయంలోనూ అప్పు చూపించినంత ప్రేమ అనామిక ఎప్పుడూ చూపించలేదు. అప్పు నేను ఇద్దరం కూడా ఫ్రెండ్లాగా కలిసి బండ్ల మీద వెళ్ళి ప్రతి చోటకి వెళ్ళి ఎంతో ఎంజాయ్ చేసేవాళ్ళం. అనామిక ఎప్పుడు కూడా కారులో వస్తూ కారులోనే కూర్చొని వెళ్ళిపోతూ ఉండేది. ఎప్పుడు చూసినా ఇక డబ్బులు కావాలి, షాపింగ్లు కావాలి అని చెప్పి నన్ను తిప్పుతూ ఉండేది తప్పించి ఒక్కరోజు కూడా నాతో ప్రేమగా మాట్లాడింది లేదు. అదే అప్పు నా తలకి గాయమైతే తన చేతిలో ఉన్న ఇక వెంటనే బ్యాటని పడేసి నాకు వచ్చి ఇక ఫస్ట్ ఎయిడ్ చేసి ఇక నన్ను ఇంటికి జాగ్రత్తగా పంపించింది అని చెప్పి అప్పులో ఉన్న క్వాలిటీస్నే నేను నచ్చాను. ఇక అనామిక ఉన్న క్వాలిటీస్ నాకు పెళ్ళి కాకముందు ఎప్పుడు కూడా బయటపడలేదు కాబట్టి నేను ప్రేమనే ఇక ఆకర్షణే ప్రేమను అనుకొని అనామికని పెళ్లి చేసుకున్నాను. కానీ ఆ దేవుడు నా యందు ఉన్నాడు. అందుకే ఇక ఈరోజు సత్యనారాయణ వ్రతం ఆగిపోయినా ఇక ఫస్ట్ నైట్ కూడా ఆగిపోయేలాగా జరిగింది. ఇక ఈ అనామిక చాప్టర్ క్లోజ్. ఇక ఎంతమందిని మోసం చేస్తూ వచ్చినా చివరాఖరికి మాత్రం నా చేతిలో మాత్రం ఆగిపోయారు. ఇక వీళ్ళని విడిచిపెట్టే పనే లేదు అని చెప్పి కోపంతో ఇక మొహంలో ఉన్న కళ్ళమ్మట నీళ్ళని ఇక కడిగేసుకుంటూ ఉన్న కళ్ళ వెంట నీళ్లు వస్తూనే ఉన్నాయి. ఇక వెంటనే కూడా కళ్ళని కడుక్కొని ఇక వెంటనే డోర్ని తెరగానే డోర్ని కొడుతూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక దానిలక్ష్మి కళ్యాణ్ కళ్యాణ్ అని చెప్పి డోర్ని తీయమంటే ఇక డోర్ని తీస్తాడు. ఇంతలో ఇక అనామిక కూడా వస్తుంది. ఇక అనామిక నీకోసం కాఫీ కలిపిందిరా, తాగు కళ్యాణ్ అని చెప్పి అనగానే, లేదు మమ్మీ అనామిక నాకు ఇప్పుడు ఏమీ అవసరం లేదు అని చెప్పి చాలా సీరియస్గా చెప్తాడు. ఇక వెంటనే అనామిక, అదేంటి పోనీ మీకు ఇష్టమైన పాయసం చేస్తాను తినండి, ఏమి తినకపోతే నీరసం వస్తుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతుంది అనామిక.
ఇక కళ్యాణ్కైతే చెప్పలేనంత కోపం బాధ రెండూ వస్తాయి. ఇక వెంటనే దానిలక్ష్మి మీదకి వస్తాడు. ఇక వెంటనే ఏంటి ఎందుకురా అంత బాధపడుతున్నావు? ఇక బ్లడ్ ఇచ్చావు కదా, నీ ఒంట్లోని బ్లడ్డే ఇచ్చావు, ఇక కిడ్నీలు కూడా ఇద్దామనుకుంటున్నావా ఏంటి? నీ భార్యతో నువ్వు హ్యాపీగా ఉండు. నేను ఎప్పుడు కూడా కోరుకునేది ఒక్కటేరా, నీ ఆనందమే. నీ ఆనందం కోసమే నేను అనామికకిచ్చి పెళ్లి చేశాను. అలాంటిది నువ్వెందుకురా ఇలా అయిపోతున్నావు అనగానే, చాలా తప్పు జరిగిందమ్మా, తప్పు జరిగిపోయింది అని చెప్పి అంటాడు. ఏం జరిగిందిరా, ఎందుకంత బాధపడుతున్నావు? ఇక అప్పు విషయంలో ఖచ్చితంగా తనకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు కాబట్టి తను మామూలు మనిషి అవుతుంది. ఇక నీకొక్కదానికే కాదు కదా అప్పు, ఇక కావ్యకి చెల్లెలు, ఇక ఈ ఇంట్లో తెలిసిన అమ్మాయి, మాకు కూడా బాధ ఉంది అని చెప్పి దానిలక్ష్మి అనడంతో, లేదమ్మా ఆ విషయం అనట్లేదు, నేనే చాలా పెద్ద తప్పు చేశాననిపిస్తుంది అని చెప్పి అనగానే, ఎందుకురా ఎందుకు అంత ఎమోషనల్ అయిపోతున్నావు అనగానే ఒక్కసారి డోర్ని వేస్తాడు. డోర్ని వేసి, నీ కళ్ళతో ఇక నీ చెవులతో ఇది వింటే నీకే అనిపిస్తుందమ్మా నేనెంత పెద్ద తప్పు చేశానో, ఎంత మాయలో ఎంత ఉచ్చులో ఉన్నానో అని చెప్పి ఇక అనామిక ఫోన్ తీసి చేతిలో పెట్టగానే ఇక వాళ్ళ అమ్మతో మాట్లాడిన మాటలన్నీ కూడా వింటుంది. ఇక దానిలక్ష్మి విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక షాక్ అయిపోయి, ఏంట్రా నిజంగా నమ్మలేకున్నాను, ఎంత అమాయకంగా ఉన్న అనామిక వెనకాల ఎంత కుట్రలున్నాయా, ఇక ఈరోజు కూడా నీ మీద ఎంతో ప్రేమగా ఉన్నట్టు ఇక పాయసం తెస్తానని వెళ్ళింది అంటే అసలు ఏమనుకోవాలరా, ఈ అనామికని ఇంట్లో నుంచి పంపించేయాలి, మనకు జరిగిన కుట్రని అందరి ముందు బయట పెట్టాలి, ఇక ఖచ్చితంగా వీళ్ళ కుటుంబాన్ని పోలీస్ స్టేషన్కి పట్టించాలి, నా కొడుకుకి ఇంత అన్యాయం చేసిన ఆ అనామికని ఎలా వదలాలి అని చెప్పి ఇక గట్టి గట్టిగా దానిలక్ష్మి అంటుంది. ఇక మనకి ముందే తెలిసి చాలా మంచి పని అయిందమ్మా, లేదంటే ఈరోజు ఖచ్చితంగా ఇక కార్యం జరిగేది. ఇక అలాంటప్పుడు మనం మొత్తుకున్నా ఏమి చేసే ఫలితమే ఉండేది కాదు. ఇక అప్పుకి ఆ భగవంతుడు యాక్సిడెంట్ చేసి అప్పు విషయంలో ఈ రెండు వ్రతాలు ఈ కార్యం రెండు ఆగిపోయేలాగా జరిగినాయి అంటే ఇక అప్పు ఈ విషయంలో కూడా నన్ను కాపాడుకుంటూ వచ్చిందమ్మా అని చెప్పి ఎమోషనల్ అయిపోతాడు. ఇక వెంటనే ఇక దానిలక్ష్మిని పట్టుకొని ఏడుస్తూ ఉంటే దానిలక్ష్మి ఇక అంతా కూడా ఓదారుస్తూ ఉంటుంది. ఇక నాకు చాలా సిగ్గనిపిస్తుందిరా కళ్యాణ్, నేను నిజంగా నువ్వు చేయలేదు తప్పు, నేనే చేశాను. ఇక ఎంతగానో మంచిదాన్నైనా కావ్యని ఎన్నిగానో మాటలని ఎంతగానో నిందించాను. నిజానికి అప్పు నిన్ను నీ విషయంలో ఒక్క తప్పు చేయలేదు, తను నిన్ను ఎంతగానో ప్రేమించింది, ఇంకా అంతకు మించి ఇక ఏ తప్పు చేయలేదు. కానీ నేనే నువ్వు అనామికని ప్రేమించావని, నీ ప్రేమ గెలవాలని ఇక అప్పు విషయంలో నువ్వు ఒకవేళ అనామిక దగ్గర ఏమన్నా బాధపడుతున్నావేమోనని నేనే అప్పుని కావ్యని దూరం చేయాలనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమైంది, ఖచ్చితంగా మోసం పోయాంరా నువ్వు నేను, ఇక అలాగా కుటుంబం అని చెప్పి ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. మరొక పక్క రాజ్ ఇక బయలుదేరుతూ ఉంటాడు.
హాస్పిటల్కి. బయలుదేరి ఇక హాస్పిటల్కి ఇక కావ్యకి వాళ్ళ అమ్మా నాన్నకి సంబంధించిన ఫుడ్నంతా కూడా తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి, ఇక ఆంటీ మీరు ఏమీ బాధపడకండి, నేను ఇప్పుడే డాక్టర్తో మాట్లాడుతున్నాను. ఇక అవసరమైతే మన ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి ఇక ఫారెన్ నుంచి డాక్టర్కి ఫోన్ చేశాను, వాళ్ళు వచ్చి అప్పుకి ట్రీట్మెంట్ చేస్తారు, అప్పు నార్మల్ మనిషి అవుతుంది, నా మాట నమ్మండి అని చెప్పి ఇక చేతిలో చేయి వేసి చెప్తూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే ఇక పరిగెత్తుకుంటూ వస్తుంది కావ్య. ఆ మాటలకి ఇక పట్టుకొని బోరు బోరున ఏడుస్తుంది. నిజంగా మా అప్పు నార్మల్గా చేసి మా చేతిలో పెడతారా ఆ డాక్టర్ అనగానే, అయ్యో కళావతి ఎందుకు పెట్టరు, అప్పుకి బ్లడ్ ఎక్కించినాక డాక్టర్ చెప్పారు కొంచెం కొంచెం బాగానే ఉంది, బాడీ కూడా కొంచెం రియాక్షన్ ఉంది, ఇక కనురెప్పలు ఇక చేతులు ఆడిస్తుంది అంటే ఖచ్చితంగా రేపో మాపో స్పృహలోకి వస్తుంది అన్నారు. ఖచ్చితంగా అప్పుని నార్మల్ మనిషిని చేస్తారు, చేసే వరకు మనం విడిచిపెట్టం కదా అని చెప్పి అనగానే, అదేనండి మీరున్నారనే నా ధైర్యం, మా కుటుంబానికి మీరు లేకపోతే ఇక మేము ఇక ఉన్న చచ్చినా బతికినా ఒకటేనండి ఒకటే అని చెప్పి ఏడుస్తూ ఉంటే కళావతిని ఓదారుస్తాడు రాజ్. మరొక వైపు ఇక అప్పు గురించి ఇక ఒక పక్క కళ్యాణ్ ఎమోషనల్ అయిపోతూ అనామిక చేసిన అన్యాయం గురించి ఏం చెయ్యాలో ఆలోచన చేస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.